మనం చాలా చోట్ల ఇండ్లల్లో, షాపులలో లాఫింగ్ బుద్ధాను చూస్తూ ఉంటాం. లాఫింగ్ బుద్ధ ఎందుకంటే లాఫింగ్ బుద్ధ దేశ దేశాల అదృష్టాన్ని తెచ్చిపెట్టే బొమ్మగా బోలెడంత గుర్తింపు ఉంది. ఇంతకీ ఎవరితడు అంటే చైనా కథ ప్రకారం ఇతడు అసలు పేరు హోటై. సుమారు 1000 ఏళ్ల క్రితం నివసించిన బౌద్ధ భిక్షువు. భుజాన జోలే, చేతుల భిక్షపాత్రతో తిరుగుతుండే ఇతడికి ఎన్ని మహిమలో. తెలియని వారికి ఒట్టి బిచ్చగాడే కానీ తెలిసిన వారికి ఆపద్బాంధవుడే. పేదవారికి, పిల్లలకు జోలిలోంచి ఏది కావాలంటే అది ఇస్తూ ఉండేవాడు. ఎన్ని మిఠాయిలు, ఎన్ని తినుబండారాలు పంచిపెట్టినా జోలె ఖాళీ అయ్యేది కాదు. అంటే అది అక్షయపాత్ర అన్నమాట. ఇతను చూసిన వాళ్ళకి ఆ రోజంతా హాయిగా ఆనందంగా గడిచిపోయేదట. అందుకే లాఫింగ్ బుద్ధ. మనం చాలా చోట్ల ఇండ్లల్లో, షాపులలో లాఫింగ్ బుద్ధాను చూస్తూ ఉంటాం. లాఫింగ్ బుద్ధ ఎందుకంటే లాఫింగ్ బుద్ధ దేశ దేశాల అదృష్టాన్ని తెచ్చిపెట్టే బొమ్మగా బోలెడంత గుర్తింపు ఉంది. ఇంతకీ ఎవరితడు అంటే చైనా కథ ప్రకారం.